Audio Jungle.
జడ్చర్లలో ఒకవైపు అంబేద్కర్ కు అవమానం, రెవెన్యూ కార్యాలయంలో జెండాని ఎగురవేయడంలో తప్పులు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా mahabubnagar జిల్లా జడ్చర్ల మండల కేంద్రంలో ఘనంగా గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ముందుగా జడ్చర్ల పోలీస్ స్టేషన్లో జెండాను ఎగురవేసి వందనాలు సమర్పించారు. జడ్చర్ల మండల తహసీల్దార్ కార్యాలయంపై ఎంఆర్ఓ జెండాను ఎగురవేశారు. జెండా ఎగురవేసే క్రమంలో స్వతంత్ర దినోత్సవం నాడు ఎలా ఎగురవేస్తాము, గణతంత్ర దినోత్సవంలో ఎలా ఎగురవేస్తామా అన్న తేడా తెలియకుండా ఎగురవేసిన వైనం. స్వతంత్ర దినోత్సవం నాడు జెండాను కింది నుంచి పైకి ఫాస్ట్ గా తీసుకెళ్లి ఎగురవేసి అమరులకు నివాళులర్పించి స్వాతంత్రోత్సవానికి పోరాడిన అమరులను తలుచుకుంటాం. గణతంత్ర దినోత్సవం నాడు స్వయం పరిపాలనా దినోత్సవం, రాజ్యాంగ అమలు దినోత్సవం సందర్భంగా జెండా కర్రకు చివరన జెండాను కట్టి డైరెక్ట్ గా జెండాను ఎగురవేయాలి. కానీ జడ్చర్ల తహసీల్దార్ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవం నాడు ఎలా ఎగురవేస్తామో అలా ఎగురవేసి తప్పు చేసిన మండల రెవెన్యూ తహసీల్దార్ ఎంఆర్ఓ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ మహనీయునికి ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా ప్రభుత్వ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు కనీసం అంబేద్కర్ ప్రాంగణాన్ని శుభ్రపరిచి ఒక దండ కూడా వేయని వైనం చూస్తూ ఉంటే అంబేద్కర్ పట్ల అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందని రెవెన్యూ అధికారులు, రెవెన్యూ కార్యాలయం దగ్గరలో ఉంటుంది అని మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోకపోవడంతో జడ్చర్ల పట్టణంలోని ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఎంత పెద్ద మహనీయులైన అంబేద్కర్ని అవమానించిన అధికారులు ప్రజలకు ఏం సేవ చేస్తారు అని అంటున్నారు ప్రజలు. అధికారులు తమ హక్కుల పట్ల ఎంత కఠినంగా ఉంటారో, మరి తమ విధులు బాధ్యతల పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారో అర్థం కాని పరిస్థితి. ఇక మీదట నా అధికారులు కుల, మత, వర్గ, వర్ణాలకు సంబంధం లేకుండా జాతీయ నేతలను, నాయకులను వారి వారి వర్ధంతులు, జయంతులు, జాతీయ పండుగల్లో అందరికీ సమన్యాయం పాటించాలి అంటూ పలువురు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
అధికారుల పైన కేసులు పెట్టాలని చెప్పేసి
సార్ డస్ట్ అట్లే ఉంది, కడిగింది లేదు. పర్ఫెక్ట్ ఇది ఉల్లపాటి అటు ఉన్నది. నాకు ఎందుకో డౌట్ కొడుతున్నది యాను.
తొందరలో అది చేసి పెట్టవా?
గుంజండి సార్.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే జాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
National start. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ.
మరి జై జవాన్ బాగానే ఉంది, జై కిసాన్ బాగానే ఉంది. మరి కిసాన్ ఏడి? దండం పెడుతుంది కానీ ఇప్పుడు కూలి ఎక్కువ ఉంటుంది.
అయితే రావా ఆయన రాజేంద్ర రాజ దగ్గర బాలరాజు మాదిగా ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు ఈరోజు గణతంత్ర దినోత్సవం. ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విస్మరిస్తూ ఇది గాంధీ జయంతి లాగానో లేకపోతే స్వాతంత్ర దినోత్సవం లాగానో జరుపుకుంటున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి Jadcherla నెలకొన్నది. ఈ విషయంలో కమిషనర్ గారి పైన మేము గతంలోనే చెప్పిన కమిషనర్ గారికి కమిషనర్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలి, లేదా వారిపైన దేశద్రోహ కేసు నమోదు చేయాలి. అట్లాగే అధికారులు నిర్లక్ష్యం వహించిన కనుక వాళ్ళపైన వాళ్ళపైన కూడా శాఖపరమైనటువంటి చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం అమలు వచ్చింది కనుకనే ఈ రోజు ఉద్యోగాలు చేస్తున్నారు. రాజ్యాంగం అమల్లో ఉంది కనుక ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం. రాజ్యాంగం అమల్లో ఉంది కనుకనే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఆర్థికంగా ఎదుగుతుర్రు, అన్ని చేసుకుంటారు. కానీ ఆ రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విస్మరించడం అంటే ఈ భారత రాజ్యాంగాన్ని అవమానించడమే. కనుక భారత రాజ్యాంగాన్ని ఎవరు అవమానించినా వాళ్ళ పైన దేశద్రోహ కేసు నమోదు చేసి వారిని తొలగించాలి, ఉద్యోగరీత్యా తొలగించాలి, వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేసి వారిని శిక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సస్పెండ్ చేయాలి.
అంబేద్కర్ గారిపై వారిని అవమానించిన వారిపైన అది అధికారులు కానీ, లేదా మున్సిపల్ కమిషనర్ కానీ, లేదా మున్సిపల్ చైర్పర్సన్ కానీ, వైస్ చైర్పర్సన్ కానీ, ఎవరైనా సరే ఎంఆర్ఓ గారి వారి ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానించారో వాళ్ళపైన శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పక్కనే కూతవేటు దూరం లేదు, బయటకు వచ్చి చూస్తే అంబేద్కర్ విగ్రహం కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఆయన ఆఫీస్కేమో రంగురంగులటువంటి లైట్లు వేసుకున్నాడు. ఇక్కడ రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కాడ మాత్రం ఎలాంటి శుభ పరి శుభకార్యాలు కానీ ఏది చేయలేకపోయినా ఆయన కనీసం పువ్వుల పువ్వుల మాల కూడా వేయలేకపోయిండు. అటువంటి ఎంఆర్ఓ పైన కూడా శాఖపరమైన చర్య తీసుకోవాలని ఈ సందర్భం గౌరవ ఈ జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ Jadcherla ఉండబడే దాదాపు ముప్పై రెండు ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రైవేటు పాఠశాలలు ఇక్కడ వివేకానంద స్కూల్ కాంచి మొదలుకుంటే ఇక్కడ వరకు అన్ని స్కూల్ ప్రైవేట్ స్కూళ్ళలో వచ్చి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ దండేస్తుండ్రు, వారిని గౌరవించుకుంటుర్రు. కానీ పక్కనే ఉన్నటువంటి తహసీల్దార్ గారు మాత్రం అంబేద్కర్ కు ఎలాంటి దండ కానీ ఇక్కడ ఎలాంటి కార్యక్రమం కూడా చేపించలేదు. కనుక ఎంఆర్ఓ గారి పైన, అదేవిధంగా కమిషనర్ మున్సిపల్ శాఖ కమిషనర్ పైన కూడా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఈరోజు తన రాజ్యాంగాన్ని అమల్లోకి రచించి అమల్లోకి తీసుకొచ్చిన రోజు ఇది. ఈ రోజును ప్రత్యేకంగా అంబేద్కర్ గారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి అధికారిపై ఉంది, ప్రతి పౌరుడిపై ఉంది. ఇటువంటి సందర్భంలో, ఈ నేపథ్యంలో మన Jadcherla మున్సిపాలిటీ పరిధిలోని ప్రధాన కూడలి అంబేద్కర్ కూడలి ఇది సింగల్గడ్డ పరిధిలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ శుభ్రపరచడం కానీ, చుట్టుపక్కల పరిసరాలను శుభ్రపరచడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఏవి కూడా చేపట్టలేదు. అధికారులకు ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు?
అంటే అంబేద్కర్ అంటరాని వాడనే అభిప్రాయంతో ఇలాంటి కార్యక్రమాలకు పూనుకుంటున్నారా ఏంటి అనేది మాకు అర్థం కాని పరిస్థితి నెలకొన్నది. ఇది ప్రతి ఒక్క పౌరుడు ప్రశ్నించాల్సిన విషయం. అంబేద్కర్ గారిని గౌరవించుకోవాల్సిన సందర్భం రిపబ్లిక్ డే రోజు ప్రత్యేకంగా కూడా ఆయనను మనం స్మరించుకోవాల్సిన విషయం. ఇలాంటి రోజున అధికారులు చేసిన ఈ దుశ్చర్యను ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని కోరుకుంటున్నాను. ఈ ఇంత నిర్లక్ష్యానికి పాల్పడినటువంటి మున్సిపల్ కమిషనర్ పైన మరియు స్థానిక ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ అయినటువంటి మన తహసీల్దార్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేసి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను దళిత ప్రజా సంఘాల తరపున మరియు దళిత జర్నలిస్ట్ ఫోరం తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. అధికారులపైన చర్యలు తీసుకుని ఎడల మేము ఇదే అంబేద్కర్ కూడలిలో ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అన్ని సంఘాలు కూడా మాకు మద్దతు తెలుపుతాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అంబేద్కర్ కొందరివాడు కాదు, అందరివాడు. అందరివాడైన అంబేద్కర్ను గౌరవించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుని పైన, ప్రతి అధికారి పైన ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ సంఘటనను తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.